పెట్రోల్ డీజిల్పై అదిరిపోయే శుభవార్త. జీఎస్టీ పరిధిలోకి పెట్రోల్, ఇందుకు కేంద్ర ప్రభుత్వం సంసిద్ధమే. వివిధ రాష్ట్రాలు ఒక నిర్ణయానికి రావాలి. యాభై మూడవ జీఎస్టీ కౌన్సిల్ భేటీలో ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు శుభవార్త అయితే చెప్పారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే జీఎస్టీకి సంబంధించి ఎప్పటి నుంచో పెట్రోల్ డీజిల్ అనేవి జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలని కోరుతున్నారు. ఎందుకంటే జీఎస్టీ పరిధిలోకి తీసుకొస్తే పెట్రోల్ డీజిల్ అయితే ధరలు అయితే తగ్గుతాయి అన్నమాట భారీగాన. అందుకని చెప్పేసి వీరు జీఎస్టీకి అయితే తీసుకురావాలని కోరుతూ ఉన్నారు. ఇంకా మీరు చూసుకోవచ్చు, పెట్రోల్ పరిధిలోకి అయితే మనకి డి డిఎస్ జీఎస్టీ పరిధిలోకి అయితే రాబోతున్నాయి అన్నమాట. ముఖ్యంగా ఇక్కడ మీరు చూసుకోవచ్చు, వీటితో పాటు అనేకం అనేకమైన వాటిపై చర్చించడం అయితే జరిగింది. అయితే వాస్తవంగా పెట్రోల్ జీఎస్టీ ఎంత అన్నది రాష్ట్రాలు నిర్ణయించుకోవాలని చెప్పేసి రాష్ట్రాలకు అయితే వదిలేశారన్నమాట. సో డీజిల్ పెట్రోల్ డీజిల్పై ఎంత శాతం జీఎస్టీ వేయాలో నిర్ణయించుకొని కౌన్సిల్కి అయితే తెలపాలని అని భేటీ అనంతరం నిర్మలా సీతారామన్ అయితే తెలిపారు. ఎందుకంటే రాష్ట్రాలు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దాన్ని బట్టి అంత పర్సంటేజ్ అయితే జీఎస్టీ పరిధిలోకి అయితే తీసుకొస్తారు. దాన్ని బట్టి ఎంత తగ్గుతుంది ఎంత పెరుగుతుంది అనేది అయితే తెలుస్తుంది అనమాట. ముఖ్యంగా ఏది ఏమైనా జీఎస్టీ పరిధిలోకి అయితే ఖచ్చితంగా పెట్రోల్ డీజిల్ వస్తే మ్యాక్సిమం ఇరవై రూపాయల వరకు తగ్గే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది గుడ్ న్యూస్. తొందరలో బడ్జెట్లో ఈ జీఎస్టీ పరిధిలోకి అయితే పెట్రోల్ డీజిల్ తీసుకొచ్చే అవకాశాలు అయితే పుష్కలంగా కనబడుతున్నాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.